ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వీహెచ్ హనుమంతరావుకు ప్రమాదం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ తెలంగాణ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎంపీ వి హనుమంతరావు కీలక వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఉదయం ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండుసార్లు ఉమ్మడి రాష్ట్రంలో తనకు ముఖ్యమంత్రి పదవి చేపట్టే అవకాశం వచ్చినా తీసుకోలేదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఎంపీ టికెట్ ఇస్తా అని చెప్పి ఇన్నాళ్ళు నన్ను మోసం చేశారని భావోద్వేగానికి గురయ్యారు. నా అనుకున్న వాళ్ళే నన్ను వెన్నుపోటు పొడిచారని ఎమోషన్ అయ్యారు. అయినా నాకు పదవులు లెక్క కాదన్నారు. పదవుల కోసం పార్టీలు మారే వ్యక్తిని కాదని చెప్పారు. చచ్చే వరకు కాంగ్రెస్ కొనసాగుతానని ప్రకటించారు. కాగా విహెచ్ ఖమ్మం పార్లమెంట్ సీటు ఆశించారు. ఇందుకోసం ఇప్పటికే అధిష్టానం వద్ద అనేక సార్లు మొరపెట్టుకున్నారు. చివరికి ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థిగా రామసహాయం రఘురాంరెడ్డి నగా కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసింది. దీంతో ఆయన అసంతృప్తి వెలగక్కారు. అయితే రామసహాయం రఘురాంరెడ్డికి రెడ్డి తండ్రి సురేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత. 4 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచారు. ఇందిరాగాంధీ, పివి కుటుంబంలో సన్నిహితంగా మెలిగారు. 1985 నుంచి రాజకీయాల్లో క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఇక దీంతో ఆయనకు అధిష్టానం టికెట్ కన్ఫర్మ్ అయితే చేసింది. మొత్తానికి ప్రమాదమే పొంచింది. నా అనుకున్న వాళ్ళే వెన్నుపోటు పొడిచారనే విధంగా ఇక గతంలోనూ ఇక నాకు ఆల్రెడీ చెప్పేసిన విధంగా ఇక డిప్యూటీ భట్టి విక్రమార్క తనను వెన్నుపోటు పొడిచే విధంగా ఇప్పుడు ప్రస్తుతానికి నా అనుకునే వాళ్ళంటే గతంలో తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇద్దరు సపోర్ట్, సీఎం కూడా సపోర్ట్ చేస్తున్నారనే విధంగా గత కొన్ని రోజుల అసెంబ్లీలో కూడా గతంలో కాంగ్రెస్లో నుంచి సీఎం అయ్యే పదవి ఇక రేవంత్ రెడ్డికి ఉన్న విధంగా కూడా గతంలో చర్చించారు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ ఎవరు అనుకూలం ఎవరు వ్యతిరేకం కానీ మొత్తానికి ఇక్కడ ఊహించని విధంగా హైకమాండ్ సంచలన నిర్ణయం తీసుకోవడం ప్రమాదమే. ఇక మొత్తానికి టికెట్ అయితే ఇవ్వకపోవడంతో బాగా విరోధానికి గురయ్యారంటున్నారు.